హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to green kitchen channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి చింత చిగురు పెసరపప్పు. వెరీ టేస్టీ అండ్ చాలా సింపుల్ రెసిపీ. ఈ వీడియో తీస్తున్నప్పటి నుండి నాకు అర్థమైన విషయం ఏంటంటే ఎవరైనా ఈ పప్పును సులభంగా చేసుకోవచ్చు. ఈ పప్పు చేయడానికి ముందుగా పెసరపప్పు, చింత చిగురు, 2 మీడియం సైజ్ టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పప్పు ఉడికించుకోవడానికి 1.5 లోటా వాటర్ తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వాటిని వేడి చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా బాగా తెరులుతున్న వాటర్లోకి పప్పును వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పప్పు 50% ఉడికే లోపల ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా 50% ఉడికిన పప్పులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అలాగే చింత చిగురు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా ఉడకపెట్టిన చింత చిగురులోకి ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు కారం వేసుకొని అన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పప్పు ఇలా ఉడకబట్టింది. ఇంక ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని పప్పు మెత్తగా అయ్యేంత వరకు బాగా మెదుపుకోవాలి. ఇలా కంటిన్యూస్గా 5 నిమిషాలు మెదపడం వలన ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ యొక్క ఫ్లేవర్స్ పప్పుకు బాగా పట్టి మరింత టేస్ట్ని తీసుకొస్తాయి. 5 నిమిషాలకి మెదుపుకోవడం అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవడం. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ముందుగా ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఇలా చిట్పట్లు ఆడుతున్నప్పుడే అందులోకి ఎండుమిర్చి అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఈ తాలింపుకి అసలైన అరోమా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆ స్మెల్కే సగం కడుపు నిండుతుంది అనుకోండి. ఫైనల్గా కరివేపాకుతో కంప్లీట్ చేసి దించుకోవాలి. ఇలా కలుపుతుంటుంటే smell super. And now my favourite part is పప్పులో తాలింపుని వేస్తున్నప్పుడు వస్తున్న సౌండ్.
పప్పు రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ పప్పుని వేడి వేడి అన్నంలోకి వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. పప్పు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
సూపర్ ఉందమ్మా.
అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.